ఒక మానసిక వైద్యురాలు డాక్టర్ మెరియన్ తన భర్త మరణం తరువాత జీవితం నుంచి తప్పించుకోవడానికి స్కాట్లాండ్కి వెళ్తుంది. అక్కడ ఓ బోర్డింగ్ స్కూల్లో పిల్లలకి ట్రీట్మెంట్ చేస్తూ కొత్త జీవితం మొదలెడుతుంది. అక్కడ ఆమెకి కలిసిన చిన్నపిల్లవాడు మన మనసు కలకలం చేయే మాటలు అంటాడు. నేను భవిష్యత్తు కనగలగను, నీవు ఎప్పుడెప్పుడు ఏం చేయబోతున్నావో నాకు ముందే తెలుసు అన్నమాటకు ఆమె తల రానొచ్చు అయింది. ఈ బాయ్ చెప్పిన మాటలు నెరవేరుతుంటే మేడంకి బెంగ పెట్టేసింది. భూతాల సంగతి దేవుళ్ల పిచ్చి అనిపించుకుని మెంటల్ అయిపోతోందేమో అనిపిస్తోంది. కానీ వాడి మాటలు నిజమవుతుండటంతో గుండె వణికిపోతోంది. ఆమె జీవితం తారుమారైపోతుంటే ఆమెకి డౌట్ వస్తుంది. ఈ పిల్లాడు నిజంగానే శక్తులున్నవాడా లేక తన మస్తిష్కమే మోసం చేస్తుందా? ఇక్కడ ఎవరు ఆటలా పడుతున్నారు, పిల్లాడా లేక ఆమెని ఏదో ఆత్మ బలిపశువుని చేసిందా? ఓసారి పిల్లాడు ఇలా అంటాడు, నీవు నా కథలోని పాత్రవు. అంతే, ఆమె బ్రెయిన్ షేక్ అయిపోయింది. అసలే భర్త చనిపోయిన బాధ ఇప్పుడు తన చుట్టూ ఉన్నది ఎవరూ నిజంగా ఉన్నారా అనే అనుమానం పట్టేసింది. చివరికి నిజం తెలుస్తుంది. అసలు ఎవరు కథ రాస్తున్నారు, పిల్లాడా లేక ఆమె తానేనా, నిజమా కలనా? చివరి ట్విస్ట్ అయితే భయంతో పాతాళానికి తోలేస్తుంది బాబు. మనిషి మనసులోని తలపులే ఎంత భయానకమో ఈ సినిమా చూపించింది.
If you are still here and like the video, please like and subscribe.